Hi, welcome to Soulful Stories. ఆమె లేచిపోయింది EPISODE 12. కృష్ణ కాంచన గొడవ కావడంతో భయపడుతూనే ఆమె దగ్గరికి వెళ్ళాడు కృష్ణ. అప్పటికే కాంచన ఏదో ఆలోచిస్తుంది. ఆమె కళ్ళల్లో ఇందాక ఉన్నంత కోపం లేదు. అది గమనించిన కృష్ణ ధైర్యం చేసి ఆమె దగ్గరికి వెళ్ళాడు. కృష్ణ దగ్గరికి వచ్చేసరికి లేని కోపాన్ని ముఖంలోకి తెచ్చుకుంటూ అతని వైపు చూసింది కాంచన. కృష్ణ పక్కకు పడేసి ఉన్న చీర తీసి సరిగా చేసి ఆమె దగ్గరికి వచ్చి ఆమె చేయి పట్టుకొని లాగి నించోబెట్టాడు. కాంచన బెట్టు చెయ్యాలి అనుకుంది, కానీ ఇంకా ఎక్కువ చేస్తే మొదటికి మోసం వస్తుందని సైలెంట్గా ఉంది. కృష్ణ ఆ చీరను ఆమెకు చక్కగా కట్టడం మొదలుపెట్టాడు. ఆమె వారించాలని చూసింది, కానీ భర్తతో చీర కట్టించుకోవటం ఆడవాళ్ళకు చాలా ఇష్టం కనుక అలానే కినుకుగా నించుంది. కానీ ఇంతలో చీర కడుతున్న అతని చేతి వేలు తగిలి ఆమెకు చెక్కలు గింతలు మొదలయ్యాయి. ఆల్రెడీ కోపం తగ్గింది కాబట్టి ఇక అతని చెక్కిలి గింతలకు నవ్వు వస్తున్న పంటి బిగువున గట్టిగా ఆపుకుంటుంది కాంచన. కానీ శరీరం మాత్రం అటు ఇటు కదులుతూ ఉంది. ఆమె కదలికలు ఎందుకో విషయం అర్థమైన కృష్ణ కూడా మెల్లగా నవ్వుకొని కావాలని చెక్కిలి గింతలు ఎక్కువ పెడుతూ ఏమీ తెలియనట్లు చీర కడుతున్నాడు. ఆ చెక్కిలి గింతలతో పాటు అతని స్పర్శకి శరీరం వశం తప్పుతుంటే ఇక తట్టుకోలేకపోయిన కాంచన వెంటనే అతని చెయ్యి నెట్టి తనే చీర కట్టుకోవడం మొదలుపెట్టింది. దాంతో కృష్ణ గదిలోకి వెళ్ళి ఆమె కోసం చపాతీ కర్రీ పట్టుకొని వచ్చాడు. అప్పుడే చీర కట్టుకోవడం అయిపోవడంతో కృష్ణ చపాతీ కొంచెం తుంచి కర్రీతో ఆమె నోటి దగ్గరికి ఉంచాడు. కాంచన నోరు తెరవకుండా అతని వైపు చూస్తూ ఉంది. దాంతో మళ్ళీ గొడవ చేయడానికైనా ఓపిక కావాలి కదా బంగారం, తిను అన్నాడు కృష్ణ. ఇక ఆమెకి అప్పటి వరకు ఆపుకున్న నవ్వు ఇక అస్సలు ఆగకపోవడంతో ఒక్కసారిగా పెద్దగా నవ్వింది కాంచన. అది చూసి కృష్ణ కూడా నవ్వటంతో ఇద్దరూ కాసేపు నవ్వుకున్నారు. తర్వాత కృష్ణ ఆమెకు తినిపిస్తుంటే చక్కగా తినేసింది కాంచన. కృష్ణ ఆమెకు తినిపించి హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చాడు. కానీ కాంచన ఈలోగు తన బుర్రకి పని చెబుతూ, భోజనం దగ్గరంటే ఆగలేకపోయాను, కానీ రేపు బయటికి తీసుకువెళ్ళేదాకా పడక గదిలో మాత్రం ఖచ్చితంగా పస్తులు ఉంచాలి. ఈ మాత్రం బెట్ట చేయకపోతే మళ్ళీ ఇలానే చేస్తాడు అనుకుంది. కృష్ణ వంటగదిలో హాల్లో కూడా లైట్ బంద్ చేశాడు. ఒక్క మాట కూడా మాట్లాడలేదు కాంచన. అక్కడే సోఫాలో సెటిల్ అవ్వాలని చూసింది. కానీ ఆమెని అలా సెటిల్ అవ్వకుండా వెంటనే తన చేతుల్లోకి ఎత్తుకున్నాడు కృష్ణ. ఏ ఏంటిది, వదులు అని కోపంగా అంది కాంచన. అలా ఎలా వదిలేస్తా అంటూ ఆమె మెడవంపులో మెల్లగా తలపెట్టి చక్కెర గింతలు పెడుతూ గదిలోకి నడిచాడు కృష్ణ. ఏ కృష్ణ, ఏం చేస్తున్నావు, వదులు అంది కాంచన.
ఏం లేదు, నా రెండు చేతులతో నిన్ను ఎత్తుకున్నాను కదా, ఇప్పుడు నా ముక్కు దురద పెట్టింది, చేతులు ఖాళీ లేవు, అందుకే నీ మెడవంపులో దురద తీర్చుకుంటున్నాను అని ఆమెను బెడ్పై ల్యాండ్ చేస్తూ చెప్పాడు కృష్ణ. కాంచన వెంటనే బెడ్పై నుండి లేస్తూ వెళ్తూ ఉంటే ఆమె చేయి పట్టుకుని లాగడంతో ఆమె వెళ్ళి బెడ్పై కూర్చుండిపోయింది. ఏ కృష్ణ వదులు, ఈరోజు నీకు పస్తులే అని అంది కాంచన. ఏ భార్య అయినా ప్రేమ ఎక్కువైనప్పుడే ముద్దు పేర్లతో లేదా అసలు పేర్లు పెట్టి పిలుస్తుంది. నువ్వేంటే కోపంగా ఉన్నప్పుడు పిలుస్తావు అంటూనే లైట్ ఆఫ్ చేసి ఆమెను కదలకుండా ఆమె మీదకు చేరాడు కృష్ణ. నేనంతే డిఫరెంట్, ముందు నా మీద నుంచి నన్ను సరదాగా బయటికి తీసుకెళ్ళినప్పుడే ఇది కూడా అని అంది కాంచన. అరే శ్రీమతి గారు, బయటికి వెళ్ళామనుకో అలసిపోతాము, అలసిపోయి వచ్చి బెడ్రూమ్లో ఏం యుద్ధం చేద్దాం, అందుకే ఈరోజు యుద్ధం చేద్దాం, రేపు డే అంతా రెస్ట్ తీసుకుని ఈవినింగ్ అలా సరదాగా బయటికి వెళ్దాం అని ఆమెకి నచ్చ చెప్తూ చెప్పాడు కృష్ణ. నువ్వు అలానే అంటావు, రేపు కూడా నీకు కుదరదు అని అలక వేయకుండా అంది కాంచన. అరే కాంచు, మన పెళ్ళైన ఇన్ని రోజుల్లో ఏ రోజైనా ఇలా నీకు ఇచ్చిన మాట తప్పానా? ఈ ఒక్కరోజే కదా, ప్లీజ్ బంగారం, ఈ ఒక్కసారికి నన్ను క్షమించు అని ఆమె మెడ వంపులో చెక్కిలి గింతలు పెడుతూ చేతులను నడుంపై నాట్యం చేయిస్తూ అడుగుతున్నాడు కృష్ణ. అతను చేసే అల్లరికి ఆమెలో కలిగిన వేడికి ఆమె బటర్లా కరిగిపోయింది. ఇక గట్టిగా గట్టిగా ఉండలేకపోతుంది. శరీరంలోని కొన్ని కొన్ని కణాల ఫీలింగ్స్ వల్ల ఆమెలో కూడా మెల్లగా కోరిక మొదలైంది. దాంతో ఆమెకు తెలియకుండానే అతని వీపు చుట్టూ చేతులు వేసింది కాంచన. ఆమె అంగీకారం అర్థమయ్యేసరికి ఇక ఏమాత్రం వెనక్కి తగ్గకుండా ఆమెలో చేరిపోయాడు కృష్ణ. అంతటితో ఆ గొడవ సమాప్తం. మరోవైపు ఆఫీసులో వర్క్ చేసుకుంటున్న భానుమూర్తి దగ్గరికి ప్యూన్ వచ్చి, సార్ మిమ్మల్ని ఆఫీసర్ సార్ క్యాబిన్కి రమ్మంటున్నారు అని చెప్పాడు. అప్పటికే అతను మహా దగ్గర నుంచి వచ్చి 3 రోజులు అవుతుంది. రోజు ఆఫీస్కి వస్తూనే ఉన్నాడు. ప్యూన్ చెప్పడంతో చేసే పని పక్కన పెట్టి ఆఫీసర్ దగ్గరికి వెళ్ళాడు భానుమూర్తి. అతను వెళ్ళేసరికి ఏదో వర్క్లో బిజీగా ఉన్నాడు మేనేజర్. సార్ పిలిచారంట అని వినమ్రంగా అన్నాడు భానుమూర్తి. రా రా భానుమూర్తి, వచ్చి కూర్చో అని ఫైల్ మూసేస్తూ పిలిచాడు మేనేజర్. Thank you sir అని కూర్చున్నాడు భానుమూర్తి. ముకుందం ఫోన్ చేశాడయ్యా అని అన్నాడు ఆఫీసర్. ఆ మాట వినగానే భానుమూర్తికి చిన్నపాటి కలవరింత కలిగింది. ఇంకా ఎన్ని రోజులు అని అడుగుతున్నారు. మీ ఆవిడ చేయాల్సిన పనిని వేరే వాళ్ళతో చేపిస్తున్నారంట. వాళ్ళేమో ఒక్కరే 2 పనులు చేయలేకపోతున్నారంట. అందుకే వేరే వాళ్ళని అపాయింట్ చేసుకుందాం అనుకుంటున్నాడు. కేవలం నేను చెప్పబట్టే ఇన్ని రోజులు ఆ పోస్ట్ ఖాళీగా ఉంచాడు. మీరు త్వరగా వచ్చి జాయిన్ అవ్వకపోతే నేను కూడా ఏం చేయలేను. మన వల్ల వాళ్ళు ఇబ్బంది పడకూడదు కదా అని నార్మల్గానే చెప్పాడు మేనేజర్.
ఆ మాట విన్న భానుమూర్తి షాక్ అయ్యాడు. అతనికి అసలు ఏం మాట్లాడాలో కూడా అర్థం కావడం లేదు. ఇప్పటికే 3 సార్లు ఆ పోస్ట్ను అలానే నిలిపివేయడానికి చాలా రిక్వెస్ట్ చేయాల్సి వచ్చింది. ఈ ఒక్కసారి కూడా ఎలా అయినా రిక్వెస్ట్ చేస్తే ఆ పోస్ట్ మిస్ అవ్వకుండా ఉంటుంది. అంత మంచి జాబు ఏ కాంపిటీషన్ ఎగ్జామ్ లేకుండా లేదంటే అమౌంట్ పెట్టకుండా రావడం అనేది కష్టం. కాబట్టి ఈ ఒక్కసారి ఎలాగైనా బతిలాడాలి అని అనుకున్నాడు భానుమూర్తి. అందుకే మాటలు కూడా తీసుకుంటూ, సార్ మీకు పరిస్థితి తెలుసు కదా, మా మామయ్య గారు చనిపోయారు. ఇంకొక 4 రోజుల్లో కర్మ జరుగుతుంది. తర్వాత ఇంచుమించు ఒక 4 రోజుల్లో తను ఇక్కడికి వచ్చేస్తుంది. ఆ తర్వాత వెంటనే జాబ్లో జాయిన్ అవుతుంది. ఈ ఒక్క 10 డేస్ వెయిట్ చేయమని చెప్పండి సార్ ప్లీజ్, ఒక్కగానొక్క 10 డేస్ అని చాలా రిక్వెస్ట్గా అడిగాడు భానుమూర్తి. ఓ పని చేయి భానుమూర్తి, ఇన్నిసార్లు నేనే చెప్పాను కాబట్టి ఈసారి నువ్వు వెళ్ళి ముకుందంని మీట్ అవ్వు, ఇక నేను చెప్పేది కూడా అయిపోయింది అని అన్నాడు ఆఫీసర్. అలాగే సార్, కానీ మీరు ఒక మాట చెప్పండి, నేను కూడా వెళ్ళి ముకుందం గారిని మీట్ అవుతాను అని అడిగాడు భానుమూర్తి. సరే ఈవినింగ్ వెళ్ళు, నేను కూడా ఈలోపు ఫోన్ చేసి మాట్లాడతాను. ఆ జాబ్ మీ ఆవిడకి ఉన్న క్వాలిఫికేషన్కి దొరకటం చాలా కష్టం, నువ్వు అతన్ని రిక్వెస్ట్ చేసే పనిలో ఉండు అని చెప్పాడు ఆఫీసర్. అలాగే సార్ అని ఆనందంగా చెప్పి లేచి వెళ్ళబోయాడు భానుమూర్తి. ఇంతలో భానుమూర్తి అంటూ ఆఫీసర్ మళ్ళీ పిలవడంతో చెప్పండి సార్ అంటూ ఆగాడు భానుమూర్తి. మీ మిస్సెస్ని ఓపెన్ బిఏ కట్టించమని చెప్పాను, ఏమైంది, కట్టించావా అని అడిగాడు ఆఫీసర్. హా సార్ కట్టిస్తాను. ఇలా జాబ్లో జాయిన్ అవ్వగానే టైప్ నేర్చుకోవటం, ఆ తర్వాత ప్రెగ్నెన్సీ, ఇలానే టైప్ లోయర్ అయిపోయింది. తర్వాత ఇలా ఏదో ఒక అవాంతరాలు వస్తున్నాయి. ఈ ఇయర్ ఖచ్చితంగా కట్టిస్తాను సార్ అని చెప్పాడు భానుమూర్తి. కట్టించు, అమ్మాయికి మంచి టాలెంట్ ఉంది, మంచి జాబ్ చేయగలదు అని చెప్పాడు ఆఫీసర్. నా పెళ్ళాం జాబ్ చేయాలని వీడికేమిటో ఇంత ఇంట్రెస్ట్, వీడి కింద కాదు కదా అది చేసేది అని మనసులోనే అనుకొని పైకి మాత్రం అలాగే సార్ తప్పకుండా కట్టిస్తాను అని అన్నాడు భానుమూర్తి. నిజానికి భానుమూర్తి ఇంట్లో బంధువుల దగ్గర ఎలా ఉన్నా ఆఫీస్లో చాలా నెమ్మదిస్తుల్లా మంచి వాళ్ళ ఉంటాడు. కాబట్టి ఆ ఆఫీసర్ అతనికి అంత సపోర్ట్ చేస్తున్నాడు. కానీ భానుమూర్తి అసలు స్వరూపం, అతని స్వభావం తెలిసిన వ్యక్తి, అతని బుద్ధి చూపించిన ఒకే ఒక్క వ్యక్తి మహాలక్ష్మి. భర్త గురించి పూర్తిగా ఒక భార్యకి తప్ప అతని కన్న తల్లిదండ్రికి కూడా తెలియదు. ఇంట్లో ఒకలా బయట ఒకలా ఉంటారు. భానుమూర్తి కూడా అంతే. ఆ తర్వాత అక్కడి నుంచి బయలుదేరి మహా పనిచేసే ఆఫీస్కి వచ్చాడు భానుమూర్తి. అక్కడ ముకుందం కలిసి ఇంకొక 10 రోజులు టైం ఇవ్వమని అడిగాడు. ముకుందంకి కూడా శ్రద్ధగా అనుకువగా చెప్పిన పని జాగ్రత్తగా చేసే మహాలక్ష్మి అంటే ఒక మంచి అభిప్రాయం ఉంది. అందుకోసమే ఆమె సీట్లో వేరొకరిని అపాయింట్ చేసుకోవట్లేదు. కానీ ఎంత వర్క్ బాగా చేస్తే మాత్రం ఇన్ని రోజులు ఆమె కోసం ఆపి ఆ పోస్ట్లోని వర్క్ వేరే వాళ్ళతో చేయించడం చాలా కష్టం. ఇక అందుకే వేరే ఎవరినైనా అపాయింట్ చేసుకోవాలి అనుకుంటున్నాడు. కానీ భానుమూర్తి వచ్చి రిక్వెస్ట్ చేయడంతో, అలాగే అతనిపై ఆఫీసర్ కూడా కాల్ చేసి రిక్వెస్ట్ చేయడంతో పైగా 10 రోజులే కాబట్టి మహాని మహా చేసే పనిని వదులుకోవడం ఇష్టం లేక ఆ 10 రోజులు సమయం ఇచ్చాడు ముకుందం. అది దాటితే ఒక్కరోజు కూడా ఆగను అని చెప్పాడు. అదే మహా ఆనందంగా ఫీల్ అయ్యి ఈసారి మీకు ఇచ్చిన మాట తప్పను అని మాట ఇచ్చి బయటపడ్డాడు భానుమూర్తి. త్వరగా ఏదో ఒకటి చేసి ఈ కర్మకాండాలను గట్టెక్కించి మహాన్ తీసుకొచ్చి ఉద్యోగంలో జాయిన్ చేయాలి. కర్మకాండలకు అయ్యే ఖర్చు పెట్టుకుంటే జీవితమంతా ఉద్యోగం చేసి నాకు డబ్బులు ఇస్తానని అంది కదా, చేపిస్తాను, జీవితమంతా ఉద్యోగం చేపిస్తాను అని తనలో తాను కసిగా అనుకున్నాడు భానుమూర్తి. అయితే మహా ఆ మాట అనటానికి కూడా కారణం లేకపోలేదు. అంత చిన్న బేబీని వదిలిపెట్టి ఉద్యోగం చేయమన్నాడు అంటే ఖచ్చితంగా జీవితం అంతా ఉద్యోగం చేపిస్తాడనే కదా. అందుకే ఆమె ఆ మాట అన్నది. అలానే ఆమె ఫిక్స్ అయింది కూడా. ఈ మాత్రం ఉద్యోగం కూడా లేకుంటే ఇంకా నీచంగా చూస్తాడు. అలానే ఓపిక నశించిన రోజు అతని నుంచి బయటికి వస్తే ఆ ఉద్యోగం నాకు నా బిడ్డకు చాలా అవసరం కాబట్టి ఆమె ఉద్యోగం చేయాలనే ఫిక్స్ అయ్యింది. మరోవైపు చనిపోయిన రామయ్య కామాక్షిల అల్లుళ్ళిద్దరూ ఉద్యోగానికి వెళ్ళినా కూడా కూతుర్లు అక్కడ ఎక్కడ ఏ లోటు కాకుండా సాధ్యమైనంత వరకు చుట్టుపక్కల వాళ్ళ సహాయంతో అన్ని పనులు చేస్తున్నారు. అప్పటికే మహాకి బయట ప్రపంచం అలానే చిన్న మరదల పెళ్లి కోసం బాధ్యతలు మీదేసుకోవడంతో చాలా విషయాల్లో అవగాహన ఉంది. అందుకే అన్ని విషయాలు మహానే చూసుకుంటుంది. దశదిన కర్మలకు రావాల్సిందిగా చుట్టుపక్కల వాళ్ళతో తెలిసిన వాళ్ళందరికీ కబురు చేశారు. చనిపోయిన రోజు ఉన్న దుఃఖం ఇప్పుడు లేకపోయినప్పటికీ ముగ్గురికి చాలా బాధగా ఉంది. ఇలాంటి ఒక రోజు వస్తుంది అని ఏ రోజు వాళ్ళు అనుకోలేదు. కర్మల తర్వాత కావ్య పరిస్థితి ఏంటి అని ప్రతిరోజు ఆ ముగ్గురు అక్కల చెల్లెళ్ళు ఆలోచిస్తూనే ఉన్నారు. కానీ దానికి ఒక్క పరిష్కారం కూడా దొరకటం లేదు. కావ్య ఇన్ని రోజులు తన అందం చూసుకొని బాగా చదువుకొని ఉద్యోగం తెచ్చుకుంటే గొప్ప అందగాడు కోటీశ్వరుడు తనకి భర్తగా వస్తాడు అనుకుంది. కానీ ఈరోజు తను ఒక పూట ఒంటరిగా గడపడమే కష్టమయ్యేలా ఉంది. ఇక చదువు ఏమి చదువుతుంది అని ఆమెకే అనిపిస్తుంది. అలాగే ఆమెకి మరో మాట కూడా అర్థమైంది. అక్కలు ఇద్దరు తన బాధ్యత తీసుకోలేరు కాబట్టి ఏదో ఒక సంబంధం చూసి త్వరలోనే తనకి పెళ్లి చేస్తారు అని అర్థం చేసుకుంది. కానీ ఇప్పుడు పెళ్లి చేసుకుంటే నా కలలు ఆశలు ఇవన్నీ ఏం కావాలి, ఇవన్నీ నేను ఎలా సాధించుకోవాలి, అమ్మా నాన్న ఇప్పుడే చనిపోవాలా, నా పెళ్ళయి నా బాధ్యత కూడా తీరే వరకు ఉండొచ్చు కదా అని ఆమె చాలాసార్లు అనుకుంది. ఆమె ఆలోచనతో సంబంధం లేనట్లు కాలం సాగిపోయింది. భానుమూర్తి ఇంకా స్వాతి భర్త గోవర్ధన్ ఇద్దరు కర్మలకు ముందు రోజు వచ్చారు. కర్మకు ముందే రోజు స్వాతి ఆమె భర్త గోవర్ధన్ ఇద్దరు కూడా చాలాసేపు ఒంటరిగా మాట్లాడుకున్నారు.
అప్పటి వరకు చెల్లెల గురించి ఆలోచించిన స్వాతి అప్పటి నుంచి ఇల్లు పొలం గురించి కూడా ఆలోచిస్తుంది. దిన కార్యక్రమం నిర్విఘ్నంగా జరిగింది. బంధువులు వచ్చిన వాళ్ళు వచ్చినట్లు పోకుండా ఇప్పుడు ఈ పిల్ల పరిస్థితి ఏంటి, పోయినోళ్ళు ఈ పిల్లకు కూడా పెళ్లి చేసిపోవచ్చు కదా, ఉన్న ఇల్లు పొలం అన్నీ చిన్నదానికే, మీకు పెళ్ళిళ్ళు చేసి ఒక దారి చూపించారు కదా అంటూ ఆ అక్క చెల్లెలకు లేనిపోని ఆలోచనలన్నీ వాళ్ళ మెదడులోకి తెస్తున్నారు పెద్ద మనుషులు. ఎలాగో సాయంత్రానికి అందరూ వెళ్ళిపోయారు. తెల్లవారింది. ఆ రాత్రికి అక్కడే గుడికి వెళ్ళి నిద్ర చేసి మరుసటి రోజు తద్దినం పెట్టి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోవాలి అనుకున్నారు. ఇక అప్పుడే రామయ్య అన్నదమ్ములు దగ్గర వాళ్ళందరూ ఆరు బయట కూర్చున్నారు. అల్లుళ్ళకు అయిన ఖర్చు విషయంలో ఏ పొరపాటు రాకూడదు అని అయిన ఖర్చులకు అన్నీ లెక్క చూస్తున్నారు. ఎక్కడ ఏ తేడా రాకూడదని మహా కూడా అన్ని లెక్కలు జాగ్రత్తగా రాసిపెట్టింది. ఇప్పుడు అవన్నీ ఎందుకులే అని అన్నాడు గోవర్ధన్. కానీ భానుమూర్తికి మాత్రం తన తోడల్లుడు కన్నా తనకు ఒక రూపాయి ఎక్కువే పడి ఉండొచ్చు కాబట్టి డబ్బుల పైన కాస్త పేరైనా ఉంటుందని, తర్వాత తను మాట్లాడబోయే విషయంకు ఆ పేరు బాగా పనికి వస్తుందని అనుకున్నాడు. అందుకే లెక్క వెయ్యాలి అనలేదు, వద్దు అనలేదు. ఎందుకంటే అందరి ముందు తను మంచివాడు అని అనిపించుకోవడం అతనికి ఒక సరదా. ఏది ఎలా ఉన్నా అక్కడున్న ఓ పెద్ద ఆయన మాత్రం అన్ని లెక్కలు సరిచేసి చెప్పాడు. భానుమూర్తి అనుకున్నట్లే కోరుకున్నట్లే అతనివి ఓ 600 ఎక్కువ పడ్డాయి. వెంటనే గోవర్ధన్ 300 తీసి భానుమూర్తికి ఇవ్వబోయాడు. భర్త 300 తీసుకుంటే తమ పరువు పోతుంది కాబట్టి అతను తీసుకోకుండా ఉండాలని మనసులోనే గట్టిగా కోరుకుంది మహా. ఆమె కోరిక నెరవేరింది. భానుమూర్తి ఆ డబ్బులు తీసుకోలేదు. పర్లేదన్నయ్య, మీరు ఈ డబ్బులు ఇచ్చి నన్ను అవమానించకండి, ఇది నా బాధ్యత. అయినా కర్మలు నేనొక్కరినే చేయించాలి అనుకున్నా, కానీ మీరు కూడా ఒక చెయ్యేస్తాను అనేసరికి మిమ్మల్ని ఎందుకు కాదాలని అనుకుని ఆగిపోయాను అని మంచివాళ్ళ నవ్వుతూ అన్నాడు. అతని మాటలకు నిజంగానే అక్కడున్న వాళ్ళంతా వామ్మో భానుమూర్తి ఎంత మంచివాడు అని అనుకోకుండా ఉండలేకపోయారు. ఒక్క మహా తప్ప అందరికీ అతను దేవుళ్ళ కనిపిస్తున్నాడు. భర్త మనస్తత్వం తెలిసిన ఆమె అప్పటికే ఆశ్చర్యంగా భర్తనే చూస్తూ ఉంది. ఈయన ఇలా కూడా మాట్లాడగలుగుతున్నాడా అనుకుంటూ బ్లైండ్గా చూస్తున్న భార్య కేసి చూసి కళ్ళు ఎగరేశాడు భానుమూర్తి. ఇంతలో రామయ్య అన్న కోటయ్య, అమ్మ స్వాతి, మహా, మీ ఇద్దరు భర్త పిల్లలతో బాగానే ఉన్నారు. ఇక ఆలోచించాల్సింది కావ్య గురించి, మీరేమనుకుంటున్నారు అని అడిగాడు. అందుకు మహా స్వాతి ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు, కానీ ఏం మాట్లాడలేదు. ఏమ్మా స్వాతి, పెద్దదానివి, ముందు నీ నిర్ణయం చెప్పు అని అన్నాడు కోటయ్య.
అందుకు స్వాతి బాధగా ముఖం పెట్టి, చెప్పడానికి ఏముంది పెదనాన్న, మా కుటుంబం గురించి మీకు తెలుసు, ఉమ్మడి కుటుంబం, అంతమంది ఉన్న ఇంట్లో కావ్య ఉండటం కష్టం. అందులో మేము ఉండేది వేరే స్టేటు. కావ్యని అక్కడికి తీసుకుని వెళ్తే దాన్ని చదువు ఆగమవుతుంది. కనుక మహాని కాస్త పెద్ద మనసు చేసుకొని అని అంటూ ఉండగా మహాకి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక బ్లైండ్గా చూస్తుంది. ఏమా మహా, నువ్వేమంటావు అని అడిగాడు కోగటయ్య. మహాకి ఏం మాట్లాడాలో అర్థం కావటం లేదు. తన అక్క తీసుకెళ్ళకపోతే కావ్య ఒంటరిదే అవుతుంది. చూస్తూ చూస్తూ దాన్ని అలా వదిలేయలేను. మా ఆయన ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నా కూతుర్ని కావ్యని పోషించుకుంటూ చదివించుకుంటూ ఇక్కడే ఉండిపోతాను అని అనుకున్న మహా ఆ విషయమే నోరు తెరిచి చెప్పబోయింది. ఇంతలో నా భార్య మహాలక్ష్మి బదులు నేను మాట్లాడవచ్చా అని భానుమూర్తి గొంతు టంగుమంటూ మోగింది. ఆ మాటతో అందరూ అతని కేసు చూశారు. ఈయన ఏం చెప్తాడు, కావ్య బాధ్యత వద్దు అంటాడు, కానీ నేను తీసుకుంటాను అని మనసులోనే గట్టిగా డెసిషన్ తీసేసుకుంది మహాలక్ష్మి. ఆ తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అంటే వెంటనే మా Soulfulstories ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆమె లేచిపోయింది స్టోరీలోని నెక్స్ట్ ఎపిసోడ్ని వినండి. అలాగే ఆ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే హై పాయింట్స్ కూడా ఇచ్చి మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you.